చిత్తూరు జిల్లా కుప్పం బీజేపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ తులసినాథ్ ఆధ్వర్యంలో నరేంద్ర మోడీ జన్మదిన వేడుకలు జరుపుకున్నారు. ముఖ్య అతిథిగా వుడా చైర్మన్ డాక్టర్ సురేష్ బాబు పాల్గొన్నారు. ప్రభుత్వ ఆసుపత్రిలో నరేంద్ర మోడీ చిత్రపటం నుంచి నరేంద్ర మోడీ దేశానికి చేసిన సేవల గురించి మాట్లాడుతూ నరేంద్ర మోడీ ఆదేశానుసారం రక్తదాన శిబిరం నిర్వహించి బీజేపీ నాయకులు కొందరు ప్రజలు రక్తదానం చేశారు. ప్రభుత్వ హాస్పిటల్లో ఉన్న రోగులకు పాలు, బ్రెడ్లు పంచిపెట్టారు. ఈ కార్యక్రమంలో Telugu Desam party municipal incharge Raj Kumar, B J P Kuppam మండల అధ్యక్షుడు వడివేలు, బీజేపీ నాయకులు మునిరత్నం మరియు కూటమి నాయకులు పాల్గొన్నారు.
కెమెరా చూడండి.
హెలికాప్టర్లో పూలు జల్లుకొని సంతోషపడిన సందర్భాలు కూడా చాలా ఉంది. అలాంటిది ఎంత ఎదిగినా ఒదిగి ఉండాలని చెప్పి నరేంద్ర మోడీ గారు ఈరోజు తెలియజేశారు. ఆయన అంత ఎత్తుకు ఎదిగినా కూడా ఈరోజు ఒక్క కేక్ కట్ చేయడం కానీ, ఒక్క పూలారం వేయడం కానీ, లేదంటే ఒక్క పటాసులు కాల్చడం కానీ ఏది చేయకుండా కేవలం ఒక రక్తదానం ద్వారా ముగ్గురిని మనం కాపాడొచ్చు అనే ఒక ఉద్దేశంతో మీరు రక్తదానం చేయండి, ఒక వ్యక్తి ద్వారా ముగ్గురి ప్రాణాలు కాపాడండి, అదే నాకు మీరు ఇచ్చే నిజమైన ఘనమైన ఇది నివా ఘనమైన నాకు ఇచ్చే మీరు ఒక రెస్పెక్ట్.
ఈరోజు డెబ్బై ఐదవ వారికి జన్మదిన సందర్భంగా అనేక సేవ సేవా కార్యక్రమాలు నిర్వహించాం. ఆ దేశ జాతీయ పార్టీ ఆదేశాల మేరకు నిర్వహించి ఈరోజు తొలి రోజు అయినటువంటి ఈ జన్మదిన సందర్భంగా ఏరియా కుప్పం ఏరియా హాస్పిటల్లో బ్లడ్ డొనేట్ వంద మందితో కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ రోజు నుండి గాంధీ జయంతి రెండవ తారీఖు వరకు అనేక సేవా కార్యక్రమం కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. వారు చేసినటువంటి సేవలు ఈ యొక్క దేశానికి రామ మందిరం అయితే ఏమి, ఆపరేషన్ సింధూర్ పాకిస్తాన్ ఎప్పుడు మన పైన ఒక వక్రబుద్ధితో చూపించినటువంటి ఈ ఆపరేషన్.